విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అర్కు శ్రీమతి కోథాపల్లి గీతాజీ ఆర్ విజయనగరం సే శ్రీ కలీ శెట్టి అప్పల్ నాయుడుజీ దిల్లీ భోజే ఇనా మోదీకు మజబూత్ కరేగా అరకు పార్లమెంట్ అభ్యర్థి ఇప్పటికే ఒకసారి పార్లమెంటు మెంబర్గా పనిచేశారు అనుభవం ఉంది అందరితో పరిచయాలున్నాయి చోర ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు నేను అరకు కాఫీ బ్రాండ్ కూడా ప్రపంచం మొత్తం తీసుకెళ్లాం అక్కడ వనరులు ఉన్నాయి సమస్యలు ఉన్నాయి సమస్యలను పరిష్కరించి వనరులు సమీకరించి గిరిజనులు పైకి తీసుకొచ్చే సత్తా మన గీతగారికి ఉంది ఆవిడ్ని గట్టిగా ఆశీర్వదించండి గెలుస్తున్నారు నాకు అనుమానం లేదు ఇలాంటి వ్యక్తులు వస్తే ఆ అభివృద్ధి సాధ్యం అది వారి ద్వారా చేపిస్తాం అటు కేంద్రం ఇటు తెలుగుదేశం భరోసా ఇస్తున్నాం కూటమి భరోసా పక్కన పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా భరోసా ఇచ్చి గీతాన్ని గెలిపించి తద్వారా ఆ ప్రాంతాభివృద్ధి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం